2025 మార్చి నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఈ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. 70 నుంచి 80% సుఫలితాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సూర్య భగవానుడి సానుకూలత వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకోగలుగుతారు. ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా అనుకూల వాతావరణము, మంచి అవకాశాలు రావడానికి ఎంతగానో ఈ మాసం అనుకూలంగా ఉంది. కుజగ్రహం సానుకూలంగా సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధించుకోగలుగుతారు. భూముల నుంచి, వాహనాల నుంచి, వ్యవసాయ రంగం నుంచి అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు. కొన్ని కొన్ని వ్యవహారాలంతా కూడా మీకు అనుకూలంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. గురువు సానుకూలంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. శుక్రగ్రహము అనుకూలంగా సంచరించడం వల్ల స్త్రీజన సహకారం బాగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు. రాహువు తృతీయ భావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న విద్యార్థులకి అనుకూల వాతావరణం ఉంటుంది. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రవి, కుజుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహాలు మకర రాశి వారికి మార్చి నెలలో ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే బుధుడు, శని, కేతువు 3 గ్రహాలు మాత్రం ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ బుధగ్రహం మీకు ప్రతికూలంగా సంచరించడం వల్ల కొంతమంది జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని వ్యాపారాల విషయంలో మీరు ఒక రకమైనటువంటి ప్రతికూల వాతావరణాన్ని, కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శని గ్రహము ద్వితీయంలో సంచరిస్తోంది. ఏళ్ళనాటి శని నడుస్తోంది కనుక మీ మాటల వల్ల అపార్థాలు, కొన్ని కార్యక్రమాలు వాయిదా పడడం, నిరాశను ఎదుర్కొనే వాతావరణం కనిపిస్తుంది. అలాగే భాగ్యములో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్లో నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 మార్చి నెలలో ఈ మకర రాశి వారు నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేష్ అష్టకం చదువుకోండి. శనివారం రోజు శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి సందర్శించండి. అవకాశం లేకపోతే ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించుకోండి. బుధగ్రహం సానుకూలంగా పరచుకోవడం కోసం సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసాకుల మాలను సమర్పించి పూజాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మకర రాశి వారు 2025 మార్చి మాసంలో మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.